ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నే రామకృష్ణ మృతికి మంగళగిరి టీడీపీ జాతీయ ప్రధాన కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు ఘన నివాళులు అర్పించారు. రామకృష్ణ మృతి పార్టీకి తీరని లోటన్నారు. తెలుగుదేశం పార్టీలో కీలకమైన ఓటర్ వెరిఫికేషన్ విభాగంలో రామకృష్ణ ఎంతో క్రియాశీలకంగా పనిచేశారన్నారు. ఓటర్ వెరిఫికేషన్ లో మంచి అనుభవం ఉన్న రామకృష్ణను అందరూ ఓటర్ రామకృష్ణగా పిలిచేవారన్నారు. ఓటర్ రామకృష్ణ టీడీపీ అధినేత చంద్రబాబు ఆయన సేవలను కొనియాడారన్నారు. నిత్యం పార్టీ కోసం తపించే రామకృష్ణ గెలుపు ఫలాలు ఆస్వాదించకుండా వెళ్లిపోవడం బాధగుందన్నారు. రామకృష్ణ పవిత్ర ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు వారు తెలిపారు. వారి కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందన్నారు. రామకృష్ణకు నివాళులర్పించిన నాయకులు టీడీపీ ఎమ్మెల్సీ అశోక్ బాబు, మాజీ ఎమ్మెల్సీ ఎస్ రామకృష్ణ, మాజీ I A S Krishnaiah, media coordinator Darapaneni Narendrababu, Talupuru Surya, N R I Chappidi Rajasekhar, party నేతలు ఏవి రమణ మరియు పార్టీ కార్యాలయ సిబ్బంది, ఇతర నాయకులు పాల్గొన్నారు.